మనకి జరిగింది ఘోరం, విషాదం. దానికి ప్రత్యేకతలు మరొకటి ఆపాదించకుండా ఇది ఇలా జరిగి ఉండాల్సింది కాదు అని బాధపడుతుంటారు. ఈ కాశీబుగ్గలో వెంకటేశ్వర స్వామిని వారిని దర్శించడానికి వెళ్ళి చనిపోయినప్పుడు. కానీ ఈ పకోడీగాళ్ళు అంటే మా స్థాయి ఇదే, మేము ఇంతకు మించి ఎదగము, ఎదగనీయము, ఇలానే ఉంటుంది మా పద్ధతి, మేము ఎలివేషన్ వేస్తాము, అలానే కవర్ కూడా చేస్తాము అనుకుంటూ ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారో జస్ట్ ఒకసారి వినండి.
తోటి విపరీతంగా భక్తులు వచ్చారు.
వచ్చారు
అందులో భారీగా మహిళా భక్తులు రావటం జరిగింది. మహిళా భక్తులు చనిపోయినటువంటి వాళ్ళలో తొమ్మిది మంది చనిపోతే ఎనిమిది మంది మహిళా భక్తులు. అదేంటి అని మనం చూసినప్పుడు ఉచిత బస్సు,
చూడు, విన్నారు కదా, ఉచిత బస్సు అట. నాకు నేనేమన్నా తప్పుగా మాట్లాడుతున్నామేమో వీళ్ళ గురించి, అనవసరంగా ఆడిపోసుకుంటున్నామేమో అని అనిపిస్తుంది. కానీ వీళ్ళు వీళ్ళు ప్రూవ్ చేసుకుంటారు, లేదు లేదు నువ్వు అస్సలు పొరపాటు పడట్లేదు, మీ ఎదవలమే, ఎదవన్నారు ఎదవలమే అని ప్రూవ్ చేసుకుంటారు అన్నమాట. చూడండి, ఉచిత బస్సు అట, ఫ్రీ,
ఉచిత బస్సు ఫ్రీ మహిళలకి. ఆ మహిళలకి ఫ్రీ కావటంతో ఎక్కువ మంది మహిళలు ఈ మధ్య కాలంలో ట్రావెల్ చేస్తున్నారు. మనం
ఎక్కువ మంది మహిళలు ట్రావెల్ చేస్తున్నారంట. నాకు ప్యాట్మన్ పీకాలనిపిస్తుంది, ఒక ఫ్లిప్పర్ షాట్. వీడు చనిపోతే విషాదము, మధ్యలో మళ్ళీ మనుషులైనా మాట్లాడతాడు. ఈ మధ్యలో ఏదో ఉచిత బస్సు వేసేసరికి ఊర్లో ఉన్నాయన్నీ చూడటానికి బయలుదేరారు అన్నట్లు ఎందుకు అంటే ఇంతే ఈ బతుకులు మారవు.
గమనిస్తే ఈ కాశీబుగ్గ చుట్టుపక్క ప్రాంతంలో ఉన్నటువంటి ఆ పలాసవాసులు చాలా మంది, అదేవిధంగా ఒడిస్సా నుంచి కూడా అనుకోకుండా చాలా మంది దర్శనానికి రావటంతో
ఒడిస్సా నుంచి వచ్చారటండి. సరే, మాట్లాడుతూనే ఇంకా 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 ఏమేమి
ఒక్కసారి దర్శనం చేసుకుంటే అప్పటికే చాలాసేపు జరుగుతూ వస్తున్న క్రమంలో విపరీతంగా క్రౌడ్ పెరగటం,
వీడు ఎలా వివరించాడంటే, నాకు అసలు మర్యాద ఇవ్వాలనిపించట్లేదు ఈ ఇన్సిడెంట్లో. దగ్గరుండి సీసీ కెమెరాని అబ్జర్వ్ చేస్తూ, లేదా అక్కడ ఒక కెమెరా ఉంటే దాన్ని అబ్జర్వ్ చేస్తూ మొత్తం సంఘటనని వివరించినట్లు ఎట చెప్తాడు చూడండి.
లోపల ఉన్నటువంటి వాళ్ళు వెళ్ళినటువంటి వాళ్ళు రావటం లేట్ అవుతుంటోటి ఈ పెరిగినటువంటి క్రౌడ్ పెరిగి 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 ఒక్కసారిగా ఆ ఒత్తిడి విపరీతంగా
అంతే అంతే, what the point రే, మా కర్మరా స్వామి, మా కర్మ. ఇలాంటి వాళ్ళు అంటే ఏదో ఒకటి చేసేసి అవతల ఉన్న వాళ్ళకే ముందు మైండ్ పోతూ ఉంటుంది, ఏం మాట్లాడుతున్నాడు ఇతను, దేని గురించి మాట్లాడుతున్నాడు అనిపిస్తుంది.
ఏమని పైకి వెళ్ళటం కోసం అంటే ఇక్కడ ఏమన్నా మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు జనం ఉన్నారు, పైన వాళ్ళు కిందకి రావడం కోసం కిందకు దోస్తున్నారు, కింద వాళ్ళు పైకి వెళ్ళటం కోసం పైకి దోస్తున్నారు.
పైకి వెళ్ళటం కోసం అంట. ఏంటి తోపుడేందో.
ఈ దోసేటువంటి క్రమంలో అప్పటికే విపరీతమైనటువంటి అసందపడింది.
అస్సలు మినిమం అంటే మినిమం అన్నమాట. తిరుపతితో మొదలు ఏడాదిలో మూడు దుర్ఘటనలు. మనోడు ఏం చెప్తున్నాడంటే
మళ్ళీ నెట్టుకొని రావాల్సిన అవసరం లేదు. నిజంగా క్రౌడ్ ఎక్కువ ఉంటే దేవుడిని బయట నుంచి దండం పెట్టుకున్నా గానీ పుణ్యం పుణ్యమే,
చూడండి, సుద్దులు సుద్దులు
ప్రాణాలు కూడా దక్కుతాయి.
ప్రాణాలు కూడా దక్కుతాయి.
ప్రాణాలు కూడా దక్కుతాయి.
అలా కాకుండా క్రౌడ్ ఉన్నా కానీ దేవుడు చూసి దండం పెట్టుకుంటేనే మాకు మంచి జరిగిద్దని చెప్పని భావించి అక్కడ దాకా పోయి ఆ తోపులాటలో పోయి ఇటువంటి ప్రమాదాలు కొని తెచ్చుకొని ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు ఇటువంటి సంఘటనలకి ప్రధాన కారణం కట్టించిన వ్యక్తి ప్రైవేట్ దేవాలయం బ్లండర్ మిస్టేక్ అనుకుంటా కూడా ఎక్కడి నుంచి ఆయన టూర్ క్యాన్సిల్ చేసుకుని కంప్లీట్ పోస్ట్
అవును అవును.
అంటే అందరూ వచ్చారంటాడు. అయితే మీకు విషయం ఏంటంటే చివర్లో అసలు
కొన్ని మీడియాలు కొన్ని పత్రికలు చెబుతా ఉంటే
ఇది చూడండి.
కానీ అనుమతులు తీసుకోవాలి కదా వంశీ గారు, దేవాదాయ శాఖ నుంచి మినిమం దేవాలయం కట్టాలంటే
ఈ
ప్రైవేటు దేవాలయాలకి వాళ్ళు పర్మిషన్ ఎంతవరకు తీసుకుంటారు?
అనుమతులు తీసుకోవాలి.
చెప్పండి.
పర్మిషన్ అనేది దేవాలయ నిర్మాణం వరకు తీసుకుంటారు. తర్వాత దాంట్లో ఉండేటువంటి వాటికి సంబంధించిన కార్యక్రమాలు తెచ్చుకున్నాక ప్రమాదానికి కొని
విసుగు పుడుతుంది నాకు మామూలుగా.
కానీ
తెచ్చుకోవటం. ఇప్పుడు బస్సులోను ఫ్లై ట్రైన్లోను ఫ్లైట్లోనూ చూడండి, వెనకమాల.
శనివారం ఏకాదశి రోజు చనిపోయారు. వాళ్ళందరూ కూడా చాలా అదృష్టం చేసుకున్నారు.
చూడండి వీళ్ళ ముక్తాయింపు చూడండి.
కొంతమంది మహిళలు ఈ విషయంపై డిఫరెంట్గా మాట్లాడుతుంటే చాలా ఆశ్చర్యం వేస్తున్నారు.
అవునండి, ఇదైతే నేను ఎప్పుడు చూడలేదు.
అంటే ఆ రోజు చనిపోవటం ఆయన సన్నిధిలో అట ఆహా అసలు అదృష్టం అనుకుంటున్నారట.
దీనికి సంబంధించిన బయటస్ ఉన్నాయి సార్. బయట
లేక ప్రమాదానికి పొందే జనరల్గా ఈ సంఘటన చేసుకుంటారు. పర్మిషన్ ఉన్నటువంటి ఒక ఉన్నారు సంఘటన జరిగింది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి కానీ పుణ్యం పుణ్యమే, ప్రాణాలు కూడా దక్కుతాయి.
చెన్నైడి గారు ప్రాణాలు కూడా దక్కుతాయి.
అలా కాకుండా విషయంలో లోకేష్ గారు వెళ్ళారు, ఉన్నారు సంఘటన ఇబ్బందిగా ఉందని తెలిసి ఇప్పుడు రాజకీయ పార్టీలు మీది తప్పు అంటే మీది, మీది తప్పు అంటే మీది అని మాట్లాడుకుంటున్నారు. ఇది ఎవరి తప్పు?
చెప్పండి.
అక్కడ దానికి ఏమి సంబంధం?
అనుకోకుండా జరిగిన సంఘటన, ఇందులో ప్రభుత్వాల సంబంధం లేదు.
అందుకని ప్రభుత్వాలకి ఏమి సంబంధం ఉండదు.
అదే కొంచెం ఆలోచించి మాట్లాడాలంటాడు మనోడు.
కొంచెం ఆలోచించి
అవును, ఈ మాత్రం ఈ కొంచెం అనేది అన్ని విషయాల్లో కూడా
దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తూ.
అంతే నాయన.
సురేష్ గారు, ఉదయ్ గారు, ఉదయ్ ఉదయ్.
రైట్.
ఇందులో ఏమన్నాడంటే మనోడు, ఇంకా నాకు అంత ఓపిక లేదు కానీ ఒకసారి వినేసరికి మైండ్ బ్లాక్ అయింది నాకు. మనోడు అంటాడు, అక్కడికి ఏదో చంద్రబాబు నాయుడు గారు ఏదో వెళ్ళి గ్రిల్స్ లాగేసి రైలింగ్ పడేసేసి ఆయన ఏదో చేసినట్లు అసలు ఇట్లా ఎట్లా విమర్శలు చేస్తారు అంటాడు. మరి మరి అదే చంద్రబాబు నాయుడు గారు రాజమండ్రి పుష్కరాల్లో ఆయనే ఉన్నాడు కదా ఘాట్లో, విఐపి ఘాట్ని వదిలేసి వేరే ఘాట్లోకి ఎందుకు వెళ్ళాడమ్మా? అప్పుడేమని సమర్థించావమ్మా నువ్వు? అంటే మనుషులకి జ్ఞాపక శక్తి ఉండదనుకుంటారు వీళ్ళు.
లేకపోతే ఇక్కడ ప్రభుత్వ తప్పిదం లేదు. మరి ఎక్కడ ఉన్నది నాయన ప్రభుత్వ తప్పిదం? పుష్కరాలంటేనే భయం పడుతుంది కదా ఇప్పుడు. మరి దాని మీద కమిటీ వేసి ఏం చేశారు ఆ రోజున? ప్రచారం వల్ల జరిగింది ఇదంతా, లేకపోతే అసలు ఏమి ఉండేది కాదు అని. మరి అదే ప్రచారం కోసం కదా బాబు మనం కెమెరాలతో సహా వెళ్ళింది. ఆ రోజున బాధ్యత వాళ్ళది కాదు. ఇదంటే ఈ పాండా పాపం ముసలాయన, వందేళ్లకు దగ్గర ఉన్న ఆయన, ఆయన ఏం చెప్తాడు? ఆయన పట్టుకొని ఏం అడుగుతారు? అంటే సరే బాధ్యత లేదు అని ఒక గంప గుత్తగా బ్లాంకెట్ స్టేట్మెంట్ ఇచ్చేస్తే మట్టి ఖర్చుల కోసం మేము ఎంత ఇస్తాం అంత ఇస్తామని ఎవరిని ఇప్పుడు సంఘటన జరగకముందు అంటే ఇంకా చాలా ఉన్నాయి మనకు ఆంధ్రప్రదేశ్లోని ఎన్ని గుళ్ళు ఉన్నాయి, ప్రైవేటు వ్యక్తుల ఆధీనంలో ఉన్న గుళ్ళు చాలా ఉన్నాయి కదా. మరి వాటన్నిటి మీద ఏమైనా నిఘా పెట్టించగలుగుతారా ఇప్పటికైనా? బాధ్యత దీనికి తీసుకోరు, సరే దేనికి తీసుకుంటారు ఇక మరి? ప్రభుత్వ తప్పిదమని ఎవడనట్లా ఎక్కడ వీళ్ళు అంటారో అని చెప్పేసి ముందు నుంచి భజన చేసుకుంటూ వచ్చేసేసి చివరికి ఉచిత బస్సుకు కూడా దీనికి లంక పెట్టాడంటే ఎంత నిస్సిగ్గుగా వ్యవహరిస్తున్నారు వీళ్ళు అనేది అర్థం కావట్లేదా? ఇది మనది కాదు, ఏదో జరిగింది. ఇప్పుడు ప్రైవేటు బస్సు ట్రావెల్స్కి ప్రభుత్వానికి సంబంధం ఏంటి మరి? అది లాజిక్ లేని ప్రశ్నే అయినా అడుగుతున్నాం. ఇవి కాదు, ఎవరి ప్రాణాలైనా సరే ప్రాణాలే. ఈ సమయంలో ఇలా జరిగింది అంటే ఇది ఒక మేలుకొలుపుగా తీసుకోవాలి కానీ తప్పు మాది కాదు తప్పు మాది కాదు అని చెప్పి అవతలవాడి మీద ఇంకొకటి మీద రుద్దటం కరెక్టా? ఉచిత బస్సు అసలు చూశారు కదా, దాన్ని తెలుగులోనే మన గ్రామర్ అంటారు కదా, వర్ణమాల అనొచ్చు, గ్రామర్ వర్ణమాల కాదు కానీ అసలు వ్యాకరణంలోనే లేని ఒక అలంకారాన్ని తీసుకొచ్చి పెట్టాడు. ఉచిత బస్సు వల్ల ఇలా ఎక్కువ మంది వెళ్ళారు. ఏ కర్మ మాకు.